పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 22వ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 1వ వచనం నుండి 18వ వచనం వరకు, యోహాను సువార్త 10వ అధ్యాయము 1వ వచనం నుండి 10వ వచనం వరకు ఈ యొక్క సువార్తను భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. నేను మీతో నిశ్చయముగా చెప్పుట ఏమనగా, గొర్రెల దొడ్లోనికి ద్వారమును ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కి వచ్చువాడు దొంగయు దోపిడీగారుడయ్యున్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. కావలివాడు వానికి తలుపు తీయును. గొర్రెలు వాని స్వరమును వినును. అతడు తన గొర్రెలను పేరు పేరున పిలిచి బయటకు తోలుకొని పోవును. తన గొర్రెలను అన్నిటినీ బయటకు తోలుకొని వచ్చిన పిదప వాడు వానికి ముందుగా నడుచును. స్వరమును ఎరుగవు కనుక అవి వాని వెంట వెళ్ళక దూరముగా పారిపోవును. యేసు వారికి ఈ దృష్టాంతమును వినిపించెను, కానీ ఆయన చెప్పుచున్నదేమో వారు గ్రహింపలేకపోయిరి. అందుచే యేసు మరల ఇట్లు చెప్పెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలు, దోపిడీగాండ్రు. గొర్రెలు వారి స్వరమును ఆలకింపలేదు. ధ్యానాంశం: గొర్రెల మంద దృష్టాంతం. నేడు సువిశేషపట్నంలో కాపరి గొర్రెల గురించి వింటూ ఉన్నాం. యోహాను సువార్తీకుడు తన సువార్తలో ఉత్థాన క్రీస్తును వివిధ బిరుదులతో మనకు పరిచయం చేస్తూ ఉన్నాడు. జీవాహారం, జగతికి జ్యోతి మొదలగునవి. ఈరోజు క్రీస్తును మంచి కాపరిగా సువార్తలో చూస్తూ ఉన్నాం. ప్రతి బిరుదు కూడా సూక్ష్మంగా, గొప్పగా, అద్భుతంగా పరిచయం చేయబడింది. అలాగే నేటి సువిశేషములో యోహాను యేసును ద్వారంగా పరిచయం చేస్తూ ఉన్నాడు. యేసు ఒక నూతన జీవితానికి ద్వారం. యేసు గొర్రెల మంద దృష్టాంతం చెప్పినప్పుడు విన్నవారు గ్రహించలేకపోయారు. గొర్రెలు దొడ్లోనికి ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కి వచ్చువాడు దొడ్డిలోనికి ద్వారం దొంగయు దోపిడీగారుడై ఉన్నాడు అని యేసు చెప్పాడు. గొర్రెల కాపర్లు గొర్రెల మందలను రాత్రులలో రక్షించుకోవడానికి కంచెలను ఏర్పాటు చేస్తారు. దానికి ఒకే ద్వారం ఉంటుంది. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి, వేరొక మార్గమున వచ్చువాడు దొంగ, దోపిడీగారుడు.
సంరక్షణ కొరకు కొన్నిసార్లు వివిధ మందలను ఒకే చోట ఉంచుతారు. అలాంటప్పుడు గొర్రెలు తప్పిపోక ఉండుటకు వేరే మందలో కలిసిపోకుండా కావలివాడు తలుపు తీసినప్పుడు కాపరి ముందుగా నడుచుచుండగా గొర్రెలు కాపరి స్వరమును విని గుర్తుపట్టును కనుక అవి వాని వెంట పోవును. పరాయి వాని స్వరమును ఎరుగవు కనుక అవి వాని వెంట వెళ్ళక దూరంగా పారిపోవును. నేడు గొర్రెలను ఏకం చేయుటకు బదులుగా వాటిని చెల్లాచెదురు చేసే కాపర్లు ఎక్కువైపోయారు. వీరు నిజమైన క్రీస్తు అనుచరులు కానే కానే కారు. వారి మహిమ కొరకు ప్రాకులాడువారు. స్వప్రయోజనాల కొరకు సువార్తను నిర్దేశిస్తారు. వారి స్వంత ఆలోచనలను గుడ్డిగా నమ్ముతారు. వాస్తవానికి వారు కాపర్లేని గొర్రెల వంటి వారు. సువార్త బోధకులు తిరిగి రావాలి. సువార్త విలువల ప్రకారం జీవించాలి. క్రీస్తే నిజమైన మార్గం అని గుర్తించాలి, విశ్వసించాలి. లోకమునకు వెలుగు వలె, ఉప్పు వలె సువార్త సందేశాన్ని మనం ఈ లోకంలో జీవించాలి, ప్రకటించాలి. క్రీస్తు గొర్రెలను సన్మార్గంలో నడిపించుటకు మనం ప్రయత్నం చేయాలి. ఇది మనందరి ఒక గొప్ప సవాలు, బాధ్యత. యోహాను సువార్త 10వ అధ్యాయం 3వ వచనంలో గొర్రెల కాపరి తన గొర్రెలను పేరు పేరున పిలిచి తోలుకొని పోవును, నేను మంచి కాపరిని అని ప్రభు అంటూ ఉన్నారు. మీ పేరు ప్రభువుకు తెలుసు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 16 వచనంలో నీ పేరును నా అరచేతిలో రాసుకొని ఉంటానని అన్నాడు ప్రభు. నీవు అనుకుంటున్నావేమో నాకు ఎవరు లేరని, నన్ను పిలిచిన వారు ఎవరు లేరని. ప్రభు అరచేతిలో నీవు చెక్కబడి ఉన్నావు. ఆయన నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఆయన గొర్రెనైన నీవు ఆయన స్వరమును విని ఆయన వెంబడిస్తున్నావా? ఒక్కసారి జరిగిన సంఘటన ఏమిటంటే, ఒక దైవ సేవకుడు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో ఆ వీధుల గుండా విక్టోరియా మహారాణి వెళ్ళింది. చాటింపు వేస్తూ ఉన్నారు, వీధుల్లో రాణిగారు వస్తున్నారు హో అని అందరూ ఇండ్లలో నుండి బయటికి వచ్చి చూస్తూ ఉన్నారు. అయితే ఒక గృహములో నుండి ఎవరు బయటికి రాలేదట. రాణి ఆ గృహం దగ్గర ఆగి వెలుపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి వాకప్ చేసి రమ్మని ఒక భటుని పంపిస్తుంది. అయితే ఆ దైవ సేవకుడు ఆ భటునితో అంటూ ఉన్నాడు, నేను రాజులకే రాజైన మహారాజుతో మాట్లాడుతున్నాను, ఆయన స్వరాన్ని వింటున్నానని చెప్పాడట. అయితే విషయాన్ని విన్న ఆ రాణి, నాకు మించిన రాజు ఎవరా ఆ దేశంలో అని మరలా ఆ దైవ సేవకుని చూడటానికి వచ్చిందట. భక్తులు దేవుని స్వరాన్ని వినాలని ఎంత ఆశగా ఎదురు చూసేవారు. ఆయన స్వరాన్ని విన్న ఆయన భక్తులు ఎంత మార్చబడ్డారు. ఉదాహరణకు అబ్రహాము, మోషే, సౌలు ఆయన స్వరాన్ని విన్న వీరంతా ఎంతగా మార్చబడ్డారు. ప్రభు పిలవక ముందు మోషే హత్య కూడా చేశాడు. అదేవిధంగా సౌలు పౌలుగా మారాడు. ప్రభు ఈ రోజున నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నారు. ఆ స్వరాన్ని గుర్తించావా? గుర్తిస్తే ఆయనను అనుసరించు, నీవు మారిపోతావు. ఆయన మందలోకి చేరి ఆయన యొక్క కాపుదలకు ఎదురు చూద్దాం. దయగల దేవుడు ఆయన స్వరాన్ని మనం విన్నట్లు మన చెవులను శుద్ధి చేసి ఆత్మను హృదయాన్ని శుద్ధి చేయునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.